సినీ పెద్దల మీటింగ్ పై దర్శక నిర్మాత తమ్మారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మొన్న జరిగింది ప్రభుత్వ మీటింగ్ కాదని, అది ఎజెండా లేని పర్సనల్ మీటింగ్ అని అన్నారు. ఆ మీటింగ్ కి తనని పిలవలేదని చెప్పారు. ఎఫ్డీసీ చైర్మన్ ట్రెండ్లో ఉన్న వారిని పిలిచారని, పెద్దోళ్లంతా వెళ్లి సెట్ చేసుకున్నారని అన్నారు. ఇక అల్లు అర్జున్ వ్యవహారంపై స్పందించిన తమ్మారెడ్డి ఆ సమస్య పరిష్కారం అయిందన్నారు. బెనిఫిట్ షోలు వద్దని 20 ఏళ్ల నుంచే తాను చెబుతున్నానని అన్నారు. ప్రీమియర్ షో అనేది క్యాష్ చేసుకోవటానికి అని కామెంట్ చేశారు తమ్మారెడ్డి.
అందుకని అందరినీ సమన్వయం చేసుకుంటానికి ఛాంబర్ ఉంది. ఏది వెళ్ళినా కానీ గవర్నమెంట్ని కలవాలంటే ఛాంబర్ని కలవాలి. అందుకని నిన్న మీరు కలిసిన మీటింగ్ అంటున్నారు కదా, దానికి ఎజెండా లేదు. దానికి ఒక ఎజెండా ఉందంటే ఛాంబర్ పెట్టి ఉంటుంది, అంటే మనం ఇండస్ట్రీ కలిసినట్టు. ఎజెండా లేకుండా కలిస్తే పర్సనల్గా కలిసినట్టు నా ఉద్దేశంలో. లేదు పర్సనల్గా కాదు పలానా వాళ్ళు చేసుకున్నారంటే, అంటే నేను అనుకోవటం అది ఎఫ్డీసీ చైర్మన్ గారు పిలిచినట్టున్నారు. సో వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ సోకాళ్ళు నిజంగా అందులో ఇవాళ సినిమా తీస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు, పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, మాట్లాడి చేసుకోవాలనుకుని దానికి వెళ్తున్నారు, సెట్ అయిపోతుంది అనుకున్నా. నిజంగా సెట్ అయిపోయింది. నిజంగా అయితే ఆ ఇష్యూ వరకు అయితే సెట్ అయిపోయింది. వీళ్ళు మాట్లాడారా మాట్లాడలేదా అనేది పక్కన పెడితే ఇష్యూ సెటిల్ అయిపోయింది. దాని గురించి ఎవరు వీళ్ళు కానీ వాళ్ళు కానీ మాట్లాడకూడదు అనే నిర్ణయం తీసుకున్నట్టున్నారు. నేను మాట్లాడలేదు, ఎందుకంటే it's in the court, కోర్టులో తేల్చుకుంటాము అనేది వాళ్ళకి వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది, గవర్నమెంట్కి కానీ ఇటు ఈ పార్టీకి కానీ. సో ఇక దాని గురించి క్లోజ్ అయిపోయింది. ఓ సంతోషం ఏంటంటే ఆ గొడవ వదిలిపోయింది కదా, ఇంకే గొడవని కొత్త గొడవ.